ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి నేను బోట్ నెక్ అయితే కటింగ్ చేస్తున్నాను, చూసేద్దాము. వీడియోలోకి వచ్చేసేయండి. ఇగోండి మా ట్రైనర్స్కి అయితే చెప్తున్నాను, మీరు కూడా చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ వచ్చేసరికి తీసుకున్నాను. సో ఫస్ట్ వచ్చేసరికి బ్లౌజ్ వచ్చేసి ఇగో చూడండి ఎలా ఉందో. పొడుగు వెడల్పు అయితే తీసుకోవాలి. అలా లైట్ వేసి లైట్ మధ్యలో స్విచ్ కనిపిస్తుంది. సో ఇప్పుడు పొడుగు ఎంత ఉందనేది వీడియోలో చూద్దాం. ఇది 14 ఉన్నది, ఖచ్చితంగా ఉంది కదా. పొడుగేమో మనం ఫస్ట్ స్కెచ్ అయితే మీకు కనిపిస్తుంది కాబట్టి తెచ్చాము. సో చూడండి, ఫస్ట్ ఇక్కడ మనం కుట్టు కోసం ఎంత ఉంచుకోవాలి. బ్లౌజ్ పొడుగు వచ్చేసరికి ఇలా పెట్టుకోండి, దీని మీద కొంచెం ఎక్స్ట్రా ఇలా పెట్టుకోవాలి. సో తర్వాత వచ్చేసరికి బ్లౌజ్ ఇలా మడత పెట్టుకొని దీన్ని ఇలా పెట్టుకోవాలి. ఇది స్ట్రైట్గా కొంచెం ఉంచుకున్నాం కదా, సో ఇది ఇక్కడికి ఇలా పెట్టుకోవాలి. ఇది ఖర్చు ఎక్కువే ఉంది కానీ కొంచెం ఎక్స్ట్రా 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి. 1 ఇంచ్ అంటే బ్లౌజ్ మీద ఎప్పుడైనా 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి. సో ఇలా రావాలి, ఓకేనా. ఇప్పుడు బ్లౌజ్ తీసేసి నెక్స్ట్ వచ్చేసి బ్లౌజు బ్యాక్ సైడ్ అయితే ఇగోండి ఇలా కొలుచుకుందాం. ఎంత ఉన్నది దీని మీద ఇలా పెట్టుకోవాలి. ఇప్పుడు వచ్చేసరికి దీనికి 3.5 పెట్టుకోవాలి షోల్డరు.
మూడు చికెన్.
ఇది మేడమాట. సో మీకు 3.5, దీనికి 3.5. దీనికి వచ్చేసి ఈ అమ్మాయి సన్నంగా ఉంటుంది కాబట్టి సన్నంగా ఉన్న వాళ్ళకి 3 తీసుకోండి, కొంచెం లావుగా ఉన్న వాళ్ళకి 3.5 తీసుకోండి. ఇంకా 40 సైజు ఉంటుంది కదా వాళ్ళకి వచ్చేసరికి 4 తీసుకోవాలి. ఇది వచ్చేసరికి
ఇంకా సన్నంగా ఉండాలి కదా.
సన్నంగా ఉన్న వాళ్ళకి 3 చాలు, 3 2.5 అయితే మరీ తక్కువ అయిపోయింది, ఓకేనా. ఇప్పుడు దీనికి వచ్చేసరికి మామూలు 30 సైజ్ మాట. సో 30 సైజ్ కాబట్టి 3 చాలు. సో ఇక్కడ కూడా 3, ఇక్కడ కూడా 3 పెట్టుకోవాలి. ఇది వచ్చేసరికి స్కేల్తో ఇలా గీసుకొని పైన 3 పెట్టుకున్నాం కదా, ఈ కిందకు కూడా వచ్చేసరికి 3 పెట్టుకోవాలి.
అక్కని తీయి.
సో ఇప్పుడు వచ్చేసరికి ఇదిగోండి ఇక్కడ నుంచి ఇలాగా స్కేల్తో కొట్టుకొని తర్వాత ఇక్కడ ఉన్నది కదా, ఇక్కడ నుంచి
6.5.
6 వచ్చింది, 6.5 పెట్టుకుందాము. ఇలాగ స్కేల్తో కొట్టుకోండి, స్ట్రైట్గా వస్తుంది.
5.5, 6.
6.5 పెట్టుకోవాలమ్మా.
6.5.
ఇలా 6.5 పెట్టుకొని ఇటువైపు ఇలా గీత గీసుకోండి, ఓకేనా? సో ఇప్పుడు వచ్చేసరికి ఈ చంక భాగంలో 1.5 పెట్టుకోండి. ఇలా పెట్టుకొని ఇలా కొంచెం ఇలా పెట్టుకోండి. తర్వాత ఇలా వేసుకోండి, సరిపోతుంది, ఓకేనా? సో ఇక్కడి నుంచి ఇక్కడికి 3 పెట్టుకోండి. తర్వాత ఇక్కడికి 1 ఇంచ్ పెట్టుకోండి. సో ఈ 3కి ఇలా గీత తీసుకోండి కరెక్ట్గా కూడా తీసుకొని రౌండ్ పైకి వచ్చేసరికి ఇలా పెట్టుకొని ఇక్కడ ఇలా రౌండ్ పెట్టుకోండి.
ఇది హాఫ్ ఇంచ్ సరిపోతుంది కదా.
ఇక్కడేమో జస్ట్ ఇలా 1 ఇంచ్ పెట్టుకోండి. ఈ మూల కూడా ఇలా 1 ఇంచ్ పెట్టుకోండి. పెట్టుకొని ఈ రౌండ్ వచ్చేసరికి ఇలా కలుపుకొని ఇలా తీసుకోండి. ఇంకా చిన్నది కావలిస్తే ఈ లోపలికి పెట్టుకోవాలి. ఇంకా కొంచెం రౌండ్ ఎక్కువ ఎగస్ట్రా కావలిస్తే ఇదిగోండి ఇలా పెట్టుకోవాలి. రౌండ్ ఇంకొంచెం ఎక్స్ట్రా కావలిస్తే ఇలా ఇలా పెట్టుకోవాలి, అంతే. ఇలా పెట్టుకోవాలి. మనకి ఇంకా తగ్గించి కావలిస్తే ఈ లోపలికి పెట్టుకోవాలి. ఇలాగా ఇంకా తగ్గించి కావలిస్తే ఇలా పెట్టుకోవాలన్నమాట, సరేనా?
కట్ట జాకెట్కి అయితే ఇది 3.
అర్థమైందా?
ఎక్కువ జాకెట్ అయితే మా ఫస్ట్ చెప్పినట్టు సరిపోద్ది.
ఇదైతే సరిపోద్ది. ఇంకా ఎగస్ట్రా కొంచెం ఎక్కువ కావాలనుకో లెంత్, ఈ లెంత్ ఇటువైపు పెంచుకోవాలి.
అంటే ఎక్స్ట్రా ఇంకా
తక్కువ కావలిస్తే లోపటి వైపు పెట్టుకోవాలన్నమాట.
ముందుకు పెంచు లోపల.
సో ఇలా రౌండ్ అనేది తీసుకోవాలి నీట్గా.
ఇక్కడ హాఫ్ ఇంచ్ అక్క.
ఇప్పుడు వచ్చేసరికి కటింగ్ చేసేద్దాము. మీకు అర్థమైంది కదా? అర్థమైందా సూర్య?
అదే.
రమ అర్థమైందా?
కొంచెం వాళ్ళకి ఇక్కడ 3.5 3.5 చెప్పా కదా, ఇక్కడికి వచ్చేసాక ఎంత పెట్టాలి అక్క వాళ్ళకి?
7 పెట్టుకోవాలి.
హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెంచాలా?
కొంచెం తక్కువ ఉన్న 6.5 7 అంతే.
7 కంటే మరి ఇంకెక్కువ ఉంది.
మరి ఇంక మరి పనికి అవసరం
ఇది మాత్రం సేమ్ లెంతే.
40 సైజ్ అయినా 7
ఇది
చెప్పాను కదా. ఇది 4 పెట్టుకోవాలి, 3.5 ఇంకొంచెం లాగున్న వాళ్ళు. 40 సైజ్ వచ్చేసరికి ఇక్కడ 4 వస్తుంది, కానీ ఇది మట్టుకు 3 వస్తుంది అంతే. షోల్డరు 40 సైజ్ వచ్చేసిన వాళ్ళకి ఇది కూడా ఇలా పెరుగుతుంది. ఇది 4 పెడితే ఇది 4 పెట్టుకోవడమే. వాళ్ళకి ఎక్కువ డీపు ఎక్కువ ఉంటుంది అన్నమాట.
అంటే బోట్ నెక్కి
సో ఇది వచ్చేసరికి
నాకైతే
3.5 అంటే నువ్వు ఇది 3.5 అది 3.5 పెట్టుకోవాలి, ఇది 7 పెట్టుకోవాలి అంతేనాక? తను
మనకి ఎలా కాలుస్తారుగా, అదే డ్రాప్ నెక్ అనుకో, డ్రాప్ నెక్ అనుకో, ఇలా పెట్టి డ్రాప్ పెడితే
నన్ను కట్ చేసి తలగా వచ్చింది.
ఇది కొంచెం వెడల్పు ఎక్కువ తీసుకోవాలి, అంటే 1.5 తీసుకోవాలి. ఇది వచ్చేసరికి ఇలాగొచ్చి ఇలా వస్తుంది, ఇలాగ.
బోట్ నెక్ అయితే 1 ఇంచ్, డ్రాప్ నెక్ అయితే 1.5 తీసుకోవాలా?
ఆహా, ఇది 1 ఇంచ్ తీసుకుంటే ఇక ఇలా వస్తుంది కటింగ్, రౌండ్గా ఇలా వస్తుంది రౌండ్.
అవును, 1 ఇంచ్ తీసుకుంటే బోట్ నెక్కి డ్రాప్
నువ్వు కట్ చేసిన బోర్డు నాకు అక్క.
ఇలా రౌండ్గా తీసుకోవాలి. ఈ లోపల మనకి ఏ మోడల్ కావాల్సి లోపల ఏవైనా పెట్టుకోవచ్చు, స్క్వేర్ పెట్టుకోవచ్చు, డైమండ్ పెట్టుకోవచ్చు, డ్రాప్ పెట్టుకోవచ్చు, చాలా వస్తాయి. ఇదిగోండి ఇలా వస్తుంది అన్నమాట,
ఇది వచ్చేసి ఇంకో చెప్తాక.
ఇలా వస్తుంది.
ఓకేనా? అదే ఫ్రెండ్స్, సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టుగైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోలకు మీ ముందుకు వస్తుంటాము. నెక్స్ట్ ఇది వీళ్ళు కటింగ్ చేసిన తర్వాత ఫ్రంట్ వైపు కట్ చేస్తాము, అది కూడా పెడతాను. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.